హాయ్ అండి, welcome to my channel Lalitha Rajendra అండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేము ఊరికి వచ్చినాక మమ్మల్ని జూనికైతే మా అమ్మ మా తమ్ముడు అయితే వచ్చిండ్రు. 6 మంత్స్ అయిపోయింది కదా, పిల్లలని అయితే చాలా చూడొద్దిందంట, అందుకే నెక్స్ట్ డే కల్లా వచ్చేసిండు. మా నాన్న అయితే ఆ రోజే వచ్చిండు ట్రైన్ కాడికి. ఇంకా అలా మా కన్నయ్య అయితే మా తమ్ముడి దగ్గర ఆడుకుంటూ ఉన్నారు. చాలా ఇష్టం, బాగా చూసుకుంటాడు మా తమ్ముడు పిల్లలను, బాగా ఆడిపించుకుంటూ కొట్టిపించుకుంటుంటాడు బాగా, అందుకు బాగా పోతాడు కొట్టనీకైతే. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే చికెన్ పలావ్ ఫుల్ అయితే తినేసినాం, బాగుంది చికెన్ పలావ్ చేసిన. ఇంటికి వచ్చినాక ఫస్ట్ టైం చికెన్ పలావ్ చేసిన, అక్కడ ఉంటే చేసుకునేదాన్ని. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే అలా పలావ్ చేసి చికెన్ అయితే చేసేసి అందరం మంచిగా అయితే తినేసినాం. ఇంకా తిన్న తర్వాత అయితే వాళ్ళు కాసేపు ఉండి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ కూడా ఫుల్ బిజీ అయిపోయిండు, ఇంట్లో పనులు చకచకా చేసేస్తుండు. మా అమ్మ మా తమ్ముడైతే ఇంకా మధ్యాహ్నం తినేసి వెళ్ళిపోయిండు ఇంటికి. ఇంకా తర్వాత నైట్కి అయితే ఇంటికి చుట్టాలు వచ్చిండ్రు, కొత్తగా పెళ్ళైన జంట, మా అత్త వాళ్ళ ఆడపడుచు అయితే వచ్చేసిండ్రు. ఆ నైట్ కూడా ఫుల్ డిన్నర్ అయితే ఆమె అయితే మా అత్త, ఇంకా వాళ్ళు మా మరిది మా ఆయన, ఇంకా వాళ్ళు కొత్తగా పెళ్ళయింది కాబట్టి ఇంటికైతే ఫస్ట్ పిలిచినాం అల్లం పెట్టినకి. అలాగా నైట్ మంచిగా అయితే తినేసినాం బాగా అందరం కలిసి చాలా రోజుల తర్వాత. ఇంకా తను నెక్స్ట్ డే అయితే వెళ్ళిపోతుంది. ఇంకా అందుకని తనకైతే కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి ఇంకా చీర అయితే పెట్టిన. అలా ఫస్ట్ టైం ఇంటికి వచ్చింది కదా ఆడపిల్ల, అలా అయితే నేను తనకు చీర అయితే పెట్టిన. ఎవరైనా ఫస్ట్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు వస్తే కంపల్సరీ చీర, కాళ్ళకైతే పసుపు, బొట్టు అయితే గాజులు అయితే వేపిస్తా కంపల్సరీ. ఇంకా పూలు అయితే చిక్కలా ఇంటికాడనే అల్లు అయితే పెట్టేసిన. ఇంకా అలా పండ్లు చీర అయితే తనకిచ్చిన. తను కూడా కాసేపటికి అయితే వెళ్ళిపోయింది టిఫిన్ చేసి. చాలా సరదాగా అనిపించింది. ఇంటికి వచ్చినాక ఎంత బిజీ అయిపోయినో, ఇంటికి చుట్టాలు రావడం, ఇంట్లో పనులు, అక్కడ ఉంటే టైం చిక్కేది, ఇక్కడైతే అసలు పిల్లలతో టైం కూడా చిక్కట్లేదు. అలా సరదా సరదాగా అయితే గడిచిపోయింది. మార్నింగ్ అయితే టిఫిన్కు అలసందవాడ ఉగ్గాని చాలా ఇష్టం మాకు. ఉగ్గాని బొరుగులు కూడా మా రాయలసీమ అదే నంద్యాల బొరుగులు అయితే బాగుంటాయి. ఇంకా రాయలసీమ కింద వస్తుంది కాబట్టి మాకెళ్ళి గిద్దలూరు నంద్యాల బొరుగులు అయితే ఫేమస్, బాగుంటాయి ఉగ్గాని. అలా నేను కలకత్తాలో ఉన్నప్పుడైతే అసలు బొరుగులే బాగుండవు, తినబుద్దే కాదు. ఈడికి వచ్చినాకైతే బొరుగులు తాలింపు చేసిన చాలా బాగా అనిపించింది. తను అలా తీసుకుని అయితే వెళ్ళిపోయింది.
అలా కొన్ని పిక్స్ కూడా దిగినాం మంచిగా. ఇంకా తర్వాత అయితే ఇంకా తను వెళ్ళిపోయినాక నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ కాసేపటికైతే మా అత్త వాళ్ళ ఆడపడుచు, నాకు పెద్దమ్మ అవుతుంది, ఆమె కూడా చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి ఆమెకు కూడా చీర పెట్టినాం. తను కూడా ఇప్పుడు కట్టుకొని అయితే వెళ్తుంది. ఇప్పుడైతే తనకు నేను చీర పెడుతున్నా. ఫస్ట్ టైం ఇలా ఇంత పెద్ద వాళ్ళకైతే పెట్టడము. నేను మా హస్బెండ్ అయితే మా పెద్దనాన్నకు పెదమ్మకైతే చీర పెట్టేసినాము. ఇలా నా చేతుల మీద కూడా కొన్ని కార్యక్రమాలు ఇంట్లో జరుగుతూ ఉంటాయి, చాలా ఆనందంగా అనిపిస్తూ ఉండిద్ది. ఇలా ముందుండి నేను మా హస్బెండ్ అయితే మంచి పనులు చేస్తూ ఉంటాము. ఇలా అందరికీ మ్యాక్సిమం ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే కంపల్సరీ ఆ టైంలో అయితే నేను ఉంటాను. మా ఆయన కూడా ఉంటాడు మ్యాక్సిమం సెలవు. వాళ్ళైతే కట్టుకొని వెళ్ళిపోతారు. తను ఇంకా చీర కట్టుకున్నాక తనకు కూడా కాళ్ళకు పసుపు బొట్టు సంప్రదాయం ప్రకారం అయితే ఇంకా పూలు అలా పెట్టేసిన. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి కొన్ని మంచి పనులు చేసినప్పుడు, ఇలాంటి ఈ శుభకార్యాలలో మనం పాల్గొన్నప్పుడు. నాకు కూడా ఫస్ట్ టైం ఇలా బాగా అనిపించింది. లీవ్కి వచ్చినాక ఫస్ట్ టైం ఇలాంటి మంచి పనులు కార్యక్రమాలు మొదలుపెట్టినందుకు ఇంట్లో. అంతే అండి నా వీడియో. ఇలా అయితే నాకైతే ఫుల్ బిజీ బిజీగా అయితే గడిచిపోయింది 2 డేస్. ఇంకా మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా షేర్ కూడా చేయండి. ఇంకా తను చీర కట్టుకున్నాక ముగ్గురికి పెట్టాలి కదా కాళ్ళకు పసుపు అని మా అమ్మలు కూడా ఊపించుకుంటుంది పక్కన కూర్చొని, అమ్మ నాకు పోయి నాకు పోయి అని. అలా ఇంట్లో అయితే సందడి వాతావరణం అయితే నెలకొంది బాగా. ఇంకా అలా తను అన్నీ పెట్టుకున్నాకైతే మా హస్బెండ్ అయితే వాళ్ళను ఊరికాడ దించేసి అయితే వచ్చిండు. ఇంతే అండి వీడియో. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.